బాధ్యత మనిషిగా రాశాడు. లేదు జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద రాస్తే ఒక ప్రతిపక్ష నాయకుడిగా రాశారు. ఎవరో రాస్తే వాటన్నిటిని తీసుకుని లేదు మా లెటర్ మా పార్టీ విధానం ఇదని చెప్పి అని రాస్తే తీసుకుంటారు. అది లేని దానికి ఇలాంటి పాత నిర్మాణాలు చేస్తూ దాన్ని బురదల్లడానికి ప్రయత్నం చేస్తే ఎలాగండి? చేతకాని వాడు అంటే ఆ మధ్యలో బాగా మా మధ్యలో బాగా వాయించలేదు, లేకపోతే నేను బాగా గెంతేవాడిని అంటారు. అలా ఉంది చూస్తే ఇది కరెక్ట్ కాదు కదా.
సార్, హౌసింగ్ వ్యవహారంలో కూడా చర్చ జరిగింది. మీరు ఐదేళ్లలో ముప్పై లక్షల ఇళ్ల స్థలాలు ఇస్తే దాంట్లో కనీసం ఆరు లక్షలు కూడా కట్టలేకపోయారని మంత్రి పార్థసారథి కూడా మాట్లాడారు.
కట్టే ఆయన ఆయన నోటితో చెప్పాడు, ఆరు లక్షల యాభై వేలు కట్టారు, ఆరు లక్షల యాభై వేలు కట్టారు, ఇంకా మిగతా వచ్చి వివిధ దశలో ఉన్నాయని ఆయన చెప్పాడు.
శ్మశానాల పక్కన లేఅవుట్లు ఇచ్చారు.
అక్కడ జరిగిన చర్చ ఏంటంటే, పార్థసారథి గారు వచ్చి వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఆయన వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పంతొమ్మిది ఇరవై ఇరవై ఐదు ఇరవై నాలుగు సంవత్సరంలో, అంతకుముందు పద్నాలుగు పంతొమ్మిది ఉన్న కట్టిన నీళ్ళకి వచ్చి బిల్లు ఇవ్వలేదు అనేది ఆయన తాలూకా.